ఏదో కొంపలంటుకున్నట్టుగా కాలింగ్ బజర్ గుయ్యి గుయ్యమంటూ ఆగకుండా మోగటంతో చేస్తున్న పని ఆపి త్వర త్వరగా వెళ్ళి డోర్ తీసింది ప్రియ. ఎదురుగా పక్కింటి గోపి నిలబడి ఉన్నాడు. మనిషి చాలా హడావిడిగా ఉన్నట్లున్నాడు. కొంచెం ఆయాసపడుతున్నాడు. నిలువెల్లా చెమటలు కక్కుతున్నాయి. అతనిని ఆ స్థితిలో చూసిన ఆమెకి కంగారు వచ్చింది. ఏం వార్త మోసుకొచ్చాడని. ఏమిటి గోపి, ఏమైంది? ఆందోళనగా అడిగింది. ఏం కాలేదు. మీ మమ్మీ నన్ను ఎన్నో రోజుల నుంచి ఒక మంచి ఇల్లు చూసి పెట్టమన్నారు. చూసొచ్చాను. అది చెబుదామనే ఇలా వచ్చాను. ఆమె నెట్టుకుని సనువుగా లోపలికి వస్తూ చెప్పాడు. అతను అలా తనను నెట్టుకుంటూ రావటం ఆమెకు చాలా చిరాకు తెప్పించింది. కానీ గోపి చెప్పింది మామూలు విషయమే కనుక చిరాకును పక్కన పెట్టి రిలీఫుగా నిట్టూర్చింది. కొంచెం కాఫీ ఇస్తారా? అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ సనువుగా అడిగాడు గోపి. వెళ్ళి 2 నిమిషాల్లో కాఫీ కలిపి తెచ్చి అతనికి ఇచ్చింది ప్రియ. మీరు కూర్చోండి, కాఫీ అందుకుంటూ అన్నాడు. పర్వాలేదు చెప్పండి, ప్రియ కూర్చోకుండానే అంది. బీచ్ రోడ్లో అనుపమ అపార్ట్మెంటులో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూసి వచ్చాను. అది చాలా బాగుంది. ఒక పక్క బెడ్రూము కిటికీలను చూస్తే చక్కగా నీలి నీలి సాగరం కనిపిస్తూ ఉంటుంది. మరో బెడ్రూమ్ కిటికీలో చూస్తే ఎర్రని కొండలు కనిపిస్తాయి. హాల్లో కూర్చుంటే అటు కొండలు ఇటు సముద్రం రెండూ కనిపిస్తాయి. డీసెంట్గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చేసింది. చేతులు తిప్పుకుంటూ గోపి చెబుతుంటే ప్రియకు చాలా కోపం వచ్చేసింది. అలాంటి ప్లాట్లకి ఇళ్ళకి ఇక్కడ కొరత ఏమి ఉంది? అయినా ఇల్లు నచ్చాల్సింది మీకు కాదు, మాకు, మా మమ్మీ డాడీలకి. కోపాన్ని లోపలే అణుచుకుంటూ మర్యాదగా చెప్పింది. అఫ్కోర్స్ మీ మమ్మీ నిన్ను తీసుకెళ్ళి ఫ్లాట్ చూపించమని, నీకు నచ్చితే చాలని చెప్పారని చెప్పారు. ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగింది. ఇందాక ఇల్లు చూడగానే వెంటనే మీ అమ్మగారి ఆఫీస్కి ఫోన్ చేశాను. అప్పుడు చెప్పింది ఈ మాట. మీరు త్వరగా బయలుదేరండి, తొందర పెట్టాడు. అతనితో ఒంటరిగా వెళ్ళటానికి ఎందుకో ప్రియకి మనసు అంగీకరించలేదు. అందుకే అంది. నాకేం తెలుసులేండి, మమ్మీ వచ్చి చూసుకుంటుంది అంది. కానీ గోపి వదలలేదు. ఇప్పుడు కనుక ఇమీడియట్గా మీరు ఇల్లు చూసి బ్రోకర్తో ఏదో ఒక మాట గట్టిగా చెప్పకపోతే అది కాస్త మీ చెయ్యి జారిపోతుంది. మీ మమ్మీ డాడీలేమో 2 రోజుల్లో ఈ ఫ్లాట్ వెకెట్ చేయాలి గనక అర్జెంటుగా ఇల్లు చూడమని నాతో మరీ మరీ చెప్పారు. అసలే ఇక్కడ అనుకూలమైన ఇల్లు దొరకటం కష్టం. దొరక దొరక దొరికిన ఆ ఒక్కటి కూడా వదులుకుంటే తర్వాత మీరే అవస్థలు పడాల్సి ఉంటుంది.
ఆ తర్వాత మీ ఇష్టం తాపీగా వివరించాడు. అది వింటున్న ప్రియకి అది నిజమే అనిపించింది. ఇక గత్యంతరం లేని పరిస్థితిలో అయిష్టంగానే అతనితో ఫ్లాట్ చూడటానికి బయలుదేరింది. వెళ్లే ముందు తల్లికి కానీ తండ్రికి కానీ ఫోన్ చేయాలనుకుంది. ఆలస్యం చేయొద్దని గోపి హెచ్చరించడంతో ఆ పని వాయిదా వేసి అడవిడిగా అతని వెంట బయలుదేరింది. అదే ఆమె చేసిన పొరపాటని ఆ క్షణంలో ఆమెకు తెలియదు. ఒక పక్క నిర్మానుష్యంగా, మరో పక్క సముద్రం, మరో పక్క కొండలు, వాటి మధ్య నల్లని రోడ్డు మీద సర్రున దూసుకుపోతుంది గోపి ప్రియలు ఎక్కిన బైక్. వెనుక సీటు మీద కూర్చొని పరిసరాలు గమనిస్తున్న ప్రియకి ఎందుకో భయం వేసింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? అనుపమ అపార్ట్మెంట్కేనా? ఇక ఉండబట్టలేక గోపిని అడిగేసింది ప్రియ. తినబోతూ ఋషి అడగటం దేనికి? అక్కడికి వెళ్ళగానే బైక్ ఆపుతాగా, అప్పుడు తెలుస్తుంది నవ్వుతూ అన్నాడు గోపి. అతని మాటలకు ప్రియలోని భయం మరో మెట్టు పైకెక్కింది. 5 నిమిషాల తర్వాత రోడ్డు కొంచెం దూరంలో ఉన్న కాలిబాట గుండా లోపలికి తీసుకెళ్లి ఓ గుట్ట దగ్గర బైక్ను ఆపాడు గోపి. అడిగిందే ఆలస్యంగా గబుక్కున బండి దిగి కంగారుగా చుట్టూ చూసింది ప్రియ. ఆమె కళ్ళకి నరమానుడే కాదు, కనీసం గాల్లో ఎగిరే పిట్ట కూడా కనిపించలేదు అక్కడ. ఏమిటి ఇక్కడికి తీసుకొచ్చారు? మీరు చూపించబోయే ప్లాటు అనుపమ అపార్ట్మెంట్లో ఉందా లేక అదృశ్య అపార్ట్మెంట్లో ఉందా? భయాన్ని అదిమిపెట్టి బలవంతాన నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అడిగింది. అదేం కాదులేండి, ముందుగా మీతో కొంచెం మాట్లాడాలి, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. బైకును పార్కు చేసి ఆమె దగ్గరగా వస్తూ చెప్పాడు. మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? నివ్వరపోతూ అడిగింది. చాలా చాలా మాట్లాడాలి. నా మనసులో ఉన్న విషయాలన్నీ మీతో చెప్పాలి. అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం రండి, ఓ పక్కగా దారి తీస్తూ అన్నాడు. మొదట నేను రాను అందామనుకుంది. కానీ పరిస్థితులు తనకి అనుకూలంగా లేవన్న విషయం గుర్తుకొచ్చి ఆగిపోయింది. మౌనంగా అతని వెంట నడిచి గోపి చూపించిన చోట కూర్చుంది. మీరు చాలా అందంగా ఉన్నారు. మీరంటే నాకు చాలా ఇష్టం. అందుకే I love you ఆమెకు సూటిగా విషయం చెప్పాడు గోపి. ఆ మాట విన్న ప్రియ అదిరిపడింది. చీపాడు, ఆ ఒక్కటి అడక్కు అంది కోపంగా ప్రియ. ఆ ఒక్కటి తప్ప ఇంకేం వద్దు అన్నాడు గోపి. ప్లాట్ చూపిస్తామని చెప్పి అర్జెంటుగా ఎవరు లేని చోటికి తీసుకొచ్చి తీరిగ్గా ప్రేమ పాఠాలు వల్లిస్తున్న అతన్ని చెప్పు తీసుకొని ఎడాపెడా వాయించేయాలనిపించింది ఆమెకి.
ఎవరూ లేని ఏకాంతంలో అతనితో తగువు పడటం తనకే మంచిది కాదనిపించటంతో బలవంతాన తనని తాను కంట్రోల్ చేసుకుంది. లేని చిరునవ్వు తెచ్చిపెట్టుకొని చిన్నగా నవ్వింది. అలాగా, మీ మనసులో ఇలాంటి అభిప్రాయం ఉందని నేను అసలు ఊహించనే లేదు. పక్క ప్లాట్లోనేగా ఉంటున్నారు. మరి ఈ విషయాన్ని ఇంతకాలం ఎందుకు దాశారు? అమాయకత్వంగా నటించింది. అవకాశం రాకపోవటం వల్ల చెప్పలేదు. ఇప్పుడు అవకాశం సృష్టించుకున్నాను. నిన్ను బయటకు తెచ్చాను. మనసులోని మాటని బయట పెట్టాను. ఎలాగైతేనేం ఇప్పటికైనా చెప్పానా లేదా? హీరోలా పోజు కొడుతూ తనలా చెప్పటమే ఆమెకే వరమన్నట్లుగా అన్నాడు. ఇంతకీ మీ అభిప్రాయం ఏమిటి? హఠాత్తుగా ఏకవచనంలోకి దిగుతూ అడిగాడు. మీరింత సడన్గా I love you చెప్పటం ఓ ఆడపిల్లగా నాకెంతో సిగ్గేస్తుంది. అంచేత కొంచెం ఆలోచించుకొని చెప్తాను. లేని సిగ్గు తెచ్చుకుంటూ చెప్పి అందంగా నవ్వేసింది. ఆమె నవ్వు చూసి అతను రిలీఫ్గా నిట్టూర్చాడు. నీ ఇష్టం, ఎన్నాళ్ళైనా ఆలోచించు. కానీ నాకు మాత్రం నువ్వు I love you చెప్పి తీరాల్సిందే నవ్వుతూ అన్నాడు అతను. ఎలా చేస్తున్నాడో శాడిస్ట్ రాస్కెల్ మనసులోనే తిట్టుకుంది. పైకి మాత్రం చెప్పాల్సిందంతా చెప్పేశారుగా, ఇక వెళ్దామా? కూర్చున్న చోటు నుంచి పైకి లేస్తూ అంది. జవాబు చెప్పకుండా పైకి లేచాడు అతను. ఉన్న చోటునే నిలబడి చుట్టూ చూశాడు. అతను అలా ఎందుకు చూస్తున్నాడో అర్థం కాక తను దిక్కులు చూసింది ప్రియ. ఏయ్, ఏమిటిది, వదులు కీసుకారిసింది. ఆమె మాటలను గోపి పట్టించుకోలేదు. నాజూగ్గా ఉన్న ప్రియని అమాంతం చేతుల మీదకి ఎత్తుకొని ముందుకు అడుగు వేయటం ప్రారంభించాడు. అసలు అతను మాయమాటలు చెప్పి తనని ఇక్కడికి తీసుకొచ్చింది మనసులోని మాటని చెప్పటం కోసం కాదు, మనసులో ఉన్న కోరికని తీర్చుకోవడం కోసం అన్న విషయం ఆమెకు అర్థమైంది. గుండె జారిపోయింది. బలిష్టమైన అతని నాజూగ్గా జాజిమొగ్గులా ఉన్న తను ఎదిరించటం, అతని బారి నుంచి బయటపడటం అసాధ్యమని ఆమెకు తెలుసు. అందుకే అతన్ని ప్రతిఘటించటం మానేసి ఏకంగా ఆలోచించసాగింది. క్షణాల్లో ఆమె ఆలోచనకి ఓ రూపం వచ్చింది. తను క్షేమంగా బయటపడటానికో దారి కనిపించింది. వెనువెంటనే మనసులో రూపుదిద్దుకున్న ఆలోచనని ఆచరణలోకి తెచ్చింది. గోపి చేతుల్లో ఉన్న ప్రియ గింజుకోవటం మానేసి తన చేతులను తీసి అతని మెడ చుట్టూ వేసింది. క్షణాల్లో ఆమెలో వచ్చిన మార్పుకి అతను చిన్నగా నవ్వుకున్నాడు. ఇలాంటి విషయాల్లో ఆడదాన్ని పెట్టు అరనిమిషం, ఆ తర్వాత అంతా మామూలే ఆమెను కిందికి దించుతూ అన్నాడు. నాకు మీ ఆడవాళ్ళ గురించి బాగా తెలుసు. మొదట కాదన్నా తర్వాత వాళ్ళంతటా వాళ్ళే కౌగిల్లో వాలిపోతారు తెలుసా? ఆమెని ఇసుకలోకి పడదోసి మీదకు వాలుతూ అన్నాడు. అతను తోసేసిన తోపుకి ఇసుకలో ఎల్లికలా పడింది ఆమె. మీదకు ఒరిగిన అతను చూసి ఏడ్చావ్ అంది టక్కున. ఆ మాటకి ఉలిక్కిపడి అనుమానంగా ఆమె ముఖంలోకి చూశాడు అతను. క్షణంలో ఫీలింగు మార్చింది. అసలు నీకు బుద్ధి లేదు, అతని ఛాతీ మీద సున్నాలు చుడుతూ గోమంగా అంది. ఆ మాటకి ఒక్క నిమిషం ఆగాడు. ఇప్పుడేమైందని అడిగాడు. నేను 7 మల్లెల ఎత్తు ఆడపిల్లని. ఇది మన మొదటి కలయిక. ఇలాంటి సందర్భాన్ని చక్కగా ఏ హోటల్లోనో సెలబ్రేట్ చేసుకోవాలి కానీ ఇలా కొండల మీద గుట్టల్లోనో ఏమిటి? ఇసుగ్గా అంది. ఆ మాటకి పెద్దగా నవ్వాడు అతను. నాకిక్కడ ఎంతమాత్రం నచ్చలేదు. కావాలంటే రూమ్ బిల్ నేనే పే చేస్తాను. నువ్వు మాత్రం ఈ పనిని రేపటికి హోటల్ రూమ్లోకి మారితే బాగుంటుంది. ఏమంటావు? అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. ఆ మాట అతనికి ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది. ఆమె తనని డబ్బు ఖర్చు చేయలేని వాడిగా జమ కట్టినందుకు అతనికి రోషం ముంచుకొచ్చింది. వెంటనే పైకి లేచాడు. ఆమె కూడా లేచింది. ఇద్దరు బైక్ దగ్గరికి వచ్చారు. అతను బైక్ స్టార్ట్ చేశాక ఆమె ఎక్కి కూర్చుంది. పావుగంటలో బైకు సిటీలోకి ఎంటర్ అయింది. జనసమ్మర్దంలోకి వచ్చాక అప్పుడు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది ప్రియకి. కానీ ఆ ఆనందం ఎంతోసేపు కాదన్నట్టుగా అతను అన్నాడు. హోటల్ రూమ్లో ఎప్పటికో ఎందుకు, ఆ పని కూడా ఇక్కడే కానిచ్చేద్దాం అన్నాడు. ప్రియ గొంతులో పచ్చెలకాయ పడింది. ఏం చేయాలని ఆలోచిస్తుండగా అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. నీ ముచ్చట నేనెందుకు కాదంటాను, అలాగే కానీ అయితే ఓ చిన్న రిక్వెస్ట్. అతను ఈ మీదకి వాలిపోయి గోపి చెవిలో గుసగుసలాడింది. ఏమిటి? అడిగాడు అతను. నీలాంటి అందగాడి పొందులో తల్లో పూలు లేకపోతే బాగుండదు. నాకు కాసిన పూలు కొనిపెట్టు వేళాకోళంగా ప్రశ్నించాడు. ఇంత చెప్పి ఇప్పుడు తీరా హోటల్ దగ్గరికి వచ్చేశాక తనలో రూమ్కి కాకుండా ఇంటికి అంటున్న ఆమె మాటలు. అలాగే అని ఒప్పుకున్నాడు అతడు. ఓ కేజీ ఇడిపూలు తీసుకో, మంచం మీద చల్లుకుందాం సజెస్ట్ చేసింది. అతను కాదనలేదు. ఓ మంచి సెంటర్లో జనంతో రద్దీగా ఉన్న చోట చూసి అక్కడ ఉన్న పూల దుకాణం దగ్గర బైక్ ఆపించి కిందకు దిగింది ప్రియ. దిగగానే పూల దుకాణం వైపు కాకుండా తిన్నగా ఆటో స్టాండ్ వైపు కదిలింది. ఆగో, ఆమె కదలికను గమనించి పిలిచాడు అతను. ప్రియ ఆగిపోయింది. అటెక్కడికి అడిగాడు. ఇంటికి, ధైర్యంగా చెప్పిందామె. అతని బురుగుటి ముడిపడింది.
ఏలాకోలమా ప్రశ్నించాడు. ఇంత చెప్పి ఇప్పుడు తీరా హోటల్ దగ్గరకు వచ్చేశాక తనతో రూమ్కి రాకుండా ఇంటికి అంటున్న ఆమె మాటలు అతనికి జోక్గానే వినిపించాయి. జోక్ కాదు, నిజమే. నేను ఇంటికి వెళ్తున్నాను సీరియస్గా చెప్పి ముందు కదలబోతుంది ఆమె. అతనికి ఈసారి నిజం అర్థమైంది. ప్రియతనతో అబద్ధాలు చెప్పినందుకు అతనికి నిజంగానే కోపం వచ్చింది. ఆ కోపంలోనే బైక్ దిగి కసిగా ఆమె జబ్బ పట్టుకొని ఆపాడు. ఆ కళ్ళలో, ఆ పట్టులో ఎలా అయినా ప్రియని హోటల్కి తీసుకెళ్లాలని సొంత పంతం. ఇక సహించలేకపోయింది ప్రియ. కాలికున్న చెప్పు తీసుకొని ఎడాపెడా గోపిని వాయించేసింది. ఆ హడావిడికి అక్కడ చాలామంది పోగయ్యారు. ఏమిటి, ఏం జరిగింది, ఎందుకు కొడుతున్నావు అతన్ని? ప్రశ్న మీద ప్రశ్నలు ఎవరెవరో అడగసాగారు. ఎందుకా, వీడికి ఒళ్ళు కొవ్వెక్కింది, అది దించటానికే కొడుతున్నాను. వీడు నాకు రెంట్కు ప్లాట్ చూపిస్తాను రమ్మని చెప్పి తీరా కూడా వచ్చాక హోటల్కి రమ్మని బలవంతం చేస్తున్నాడు. రాను అన్నందుకు చెయ్యి పెట్టి లాక్కెళ్ళటానికి చూస్తున్నాడు. ఆడదంటే ఇంత అలుసు అనుకున్నా ఇలాంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని చెప్పుతో కొడుతున్నాను ఆవేశంగా చెప్పింది ప్రియ. అక్కడ చేరిన వాళ్ళకి ఈ విషయం అర్థమైంది. దాంతో మరో నలుగురు తమ చేతులకి పని చెప్పారు. గోపి వాళ్ళు వాళ్ళ చేతిలో ఊనం అవుతుంటే తిక్క కుదిరింది రాస్కెల్కి అనుకుంటూ గుంపులోంచి బయటకు వచ్చి ఇంటి ముఖం పట్టింది ప్రియ.